వాడు నీకంటే చిన్నవాడు అప్పుడు సేమ్ ఆ ఇది వచ్చింది, ఆ వైబ్ వచ్చింది నాకు. ఎరగ తీసి వస్తుంది, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కంగ్రాచులేషన్స్ అబ్బాయి, చేసుకుంటూ పోయేలాగే మళ్ళీ చేద్దాం మనం, డెఫినెట్గా చేయాలి మనం. కిషోర్, సత్య, గెటప్ శ్రీనులు అందరితో బాగా ఎంజాయ్ చేశాను సినిమా. ఆ, ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సునీల్ గురించి. సునీల్ నాకు మెయిన్ ఏంటంటే మా టైమింగు ఒక ఒక రకమైన ఫ్రెండ్షిప్ మాది, వెటకారంతో కూడిన ఫ్రెండ్షిప్. కరెక్ట్గా చెప్పాలంటే విపరీతమైన వెటకారం. ఎందుకంటే మా మదర్ వాళ్ళ మదర్ బెస్ట్ ఫ్రెండ్స్. నాకు తెలిసి ఆ వెటకారాలు మాకు వచ్చినట్టున్నాయి. అంటే వాళ్ళ గురించి మామూలుగా మీరు మీకు తెలియదేమి, అది చెప్తే బాగోదు, వస్తారు. సో యా, అక్కడి నుంచి నాకు సునీల్ బాగా ఫ్రెండ్. సునీల్ మా దగ్గర నాది సునీల్ నీది నాది ఫస్ట్ ఫిల్మ్ భద్రానా? ఆ, అక్కడి నుంచి దుబాయ్ సీను ఇవన్నీ మొత్తం. ఇప్పుడు నాకు ఆ దుబాయ్ సీన్లో ఏ వైబ్ అయితే ఉందో, లైక్ ఎలా అయితే ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్ చేశాను సునీల్ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం. అండ్ మధ్యలో ఏంటంటే మేము నేను కిషోర్ అనుకునేవాళ్ళం, ఏంటి కొంచెం I mean మధ్యలో సీరియస్కి వెళ్ళిపోయావు, చాలా సెంటెన్స్ అయిపోయావు, ఏంటి ఏంటి అంటే అంటే కిషోర్ మరి చూసుకో మరి అతను అని చెప్తే అస్సలు ప్రతి సీను ప్రతి సీను విపరీతంగా ఎంజాయ్ చేసాం. కిషోర్ మాట విన్నాడు. సో మళ్ళీ అప్పుడప్పుడు ఇలాగ చేస్తున్నావు బాబు నా మాట. It was super working with you Sunil. మళ్ళీ చేయాలి సునీల్, మళ్ళీ మళ్ళీ ఇలాంటివి చేయాలి. Yeah, okay, thank you. And మా ప్రొడ్యూసర్ సుధాకర్, సుధాకర్ కంగ్రాచులేషన్స్. మాది ఫస్ట్ ఇది కాంబినేషన్ డిసప్పాయింట్ చేసింది, సెకండ్ది ఈ రకంగా. బట్ ఏంటంటే అంతే, కొంచెం అది కొంచెం సీరియస్ ఫిల్ము, మంచి ఎంటర్టైన్మెంట్. ఈ సంక్రాంతికి అన్ని సినిమాలతో పాటు మా సినిమా కూడా బాగుంది. అందులో హిట్ చేసిన ప్రేక్షక మహాశయులకు కూడా చాలా చాలా thank you. ఇంకా ఇంకా ఇప్పుడు ఆ, ఇంకా రావాలి, ఇంకా మంచి ఆ, దాని ఏమంటారు రన్ ఉంటుంది, చాలా బాగుంటుందని మా ప్రగాఢ నమ్మకం. Thank you, thank you so much Sudhakar. ఆ, మా హీరోయిన్స్ ఆషిక గారు రాలేకపోయారు. సో అది ఆల్రెడీ నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఆడవాళ్ళని ఎంతో కొంత పొగడకపోతే వాళ్ళకి నచ్చదు. <laughs> సో డింపుల్ తను అసలు ఈ క్యారెక్టరు బా డెఫినెట్గా తను బాగుంటుంది. ఎందుకంటే ఆ తను చెప్ తను చెప్పినట్టు నేను గ్లామర్ క్యారెక్టర్ చేశాను, నేను చేశాను, ఇలాంటి చేయలేదు. బట్ ఆ పొటెన్షియల్ కనిపించింది. ఇంకా డాన్సు, తన ఐస్ మంచి పేరు వచ్చిందని అందరూ అంటున్నారు. కంగ్రాచులేషన్స్ డింపుల్. సో పర్ఫామ్ కూడా చాలా బాగా చేసింది. డ్యాన్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. So it was very nice working with you Dimple, and wish you all the very very best. నువ్వు చాలా బిజీ అయిపోయి బ్రైట్ ఫ్యూచర్ అని కోరుకుంటున్నాను.
Last but not the least Kishore. కిషోర్తో అదే ఇందాక స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి మొదలెడతాను. అప్పటి నుంచి పరిచయం, మధ్యలో మేము సినిమా చేయాలనుకుని కొన్ని కుదరలేదు, కొన్ని కారణాల వల్ల. తను ఒకసారి తన బిజీ ఉండడం, లేదా నేను బిజీ ఉండడం, మాకు కరెక్ట్గా సింక్ అవ్వలేదు, సరిగా కుదరలా. ఆ, ఒక ఆర్గానిక్ కామెడీ ఏదైతే ఈరోజు జనాలు కూడా చూసి అంటున్నారు, బయట మా సినిమా మా ఫ్రెండ్స్ గారు చూసిన అందరూ చాలామంది చాలా బాగుంది, చాలా ఆర్గానిక్గా ఉంది. Because అది తనలో బేసిక్గా ఉంది. ఎందుకు అప్పుడు అంటే ఈ జనరేషన్ మరి తెలుసో తెలియదో, బాలు మహేంద్ర గారు కానీ, లేదంటే జంధ్యాల గారు కానీ, క్రేజీ మోహన్ అని ఆ తమిళ రైటరు, అటువంటి ఫ్లేవర్ ఉన్న రైటింగ్స్ తనవి. సో తన రైటింగ్స్ అంటే నాకు మొదటి నుంచి చాలా చాలా ఇష్టం. ఎమోషన్ ఎమోషన్ సీన్స్ కానీ ఇంకో దాంట్లో ఎంటర్టైన్మెంట్ రెండు అసలు చాలా అద్భుతంగా రాస్తాడు తను. So full length full length comedy చేద్దాం, ఆర్గానిక్గా చేద్దాం, చాలా బాగుంటుంది. అలాంటి సినిమా చేయాలి నాకు ఎప్పటి నుంచో కోరిక నాకు, ఇలాంటి సినిమా చేయాలని. సో అది చెప్పటం, యా కరెక్ట్గా చెప్పాలంటే యాక్చువల్లీ నేను మా బీవీఎస్ రవికి చెప్పాను ఈ విషయం, ఇలాంటి అనుకుంటున్నాను. గతంలో ఒకసారి కె రాఘవేంద్ర గారితో చేయాలనిపించింది నాకు కొన్ని ఇయర్స్ బ్యాక్, బట్ కొన్ని కారణాల వల్ల కుదరలా. ఓ ఐడియా రావటం, నేను, నేను నాకు నేను, నేను చె-, నేను ఇలా ఉంటే బాగుంటుంది ఒకటి ఇద్దరి మధ్య అనేది ఒకటి చాలా బాగుంది, నేను చేయలేదు ఎప్పుడు అంటే తనే సజెస్ట్ చేశాడు కిషోర్ని. నాకు అసలు పర్ఫెక్ట్ సూపర్ అనిపించింది నాకు. సో కలవటం, సినిమా ఇలా చేయటం, ఈ రకంగా మీరు రిసీవ్ చేసుకోవటం చాలా చాలా హ్యాపీగా ఉంది. Kishore, I wish you all the very best. మళ్ళీ ఇలాంటి సినిమాలు మళ్ళీ చేయాలి డెఫినెట్గా. ఆ, జనాలు కూడా నీ, నీ గురించి చెప్తున్నారు. అండ్ యా ఇంకో yeah and congratulations, all the very best. అసలు ఇంకొక అతని విషయం మర్చిపోయాను అసలు నేను, మా డైరెక్టర్ బీ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్.